క్రైస్తవ మైనారిటీలపై హిందోన్మాదులు దాడులు చేయడం పెరిగినాయి. జనవరి మాసం 2025 23, 24, 25, 26 తారీఖుల్లో విశాఖపట్నం కల్వరి బాప్టిస్ట్ చర్చి వారు సోంపేట పరిసర ప్రాంతాల్లో సువార్త మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలకి కొంతమంది వెళ్ళి సోంపేట బాప్టిస్ట్ చర్చ్ సహకారంతో కొన్ని టీములుగా పరిసర ప్రాంతాల్లో పగలు సువార్త చేసి సాయంత్రం మీటింగులు చేసిన సమయంలో ప్రతిరోజు ఆ టీమ్స్ వారు దాడులు ఎదుర్కోవడం జరిగింది. మండపల్లి అన్న ప్రాంతంలో ఇచ్చాపురం దగ్గర కొంతమంది బొట్లు పెట్టి తీర్థాలు ఇప్పించి గర్వాపసి మాదిరిగా అమానుష్యమైన కార్యక్రమాలు క్రైస్తవ మైనార్టీలపై చేయడం జరిగింది. ఇది రాజ్యాంగ విరుద్ధం. ప్రియులారా, గమనించండి, ప్రార్థించండి. వాళ్ళు వీడియోలు తీసి వైరల్ చేస్తూ మీ ఊర్లో ఎవరైనా క్రైస్తవులు వస్తే తన్నండి, కొట్టండి అని చెప్పడం, దాని కింద కామెంట్ చేసిన వారందరూ ఎందుకు అలా వదిలేశారనడం, ఇలా భయంకరంగా క్రైస్తవుల మీద హేయభావాన్ని, శత్రుత్వాన్ని మనం తప్పులు చేస్తున్నట్టు చూపిస్తున్నారు. దయచేసి ఈ వీడియో చూసి అర్థం చేసుకుని ప్రార్థించి మీ మీ ప్రాంతాల్లో ఇట్లాంటి సంఘటన వచ్చినప్పుడు మాకు రిపోర్ట్ చేయండి. మీకు ఉచిత న్యాయ సహకారం ఏడఫ్ ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తాం. అందరికీ వందనాలు.
డ్రైవర్ అతను కాదు సార్, వీళ్ళు వాళ్ళ మనిషి.
చేయకంటే ఇంకా చేస్తున్నాడు.
చేయకండి, వీడియో చేయకండి, నేను జై శ్రీరామ్.
వెళ్ళిపోతున్నాం కదా.
రావడం ఎందుకు? రావడం ఎందుకండి?
వీధి
అమాయకులు.
మా హైందూ ధర్మం చెప్పింది ఏంటంటే, మా హైందూ ధర్మం పట్ల మాకు విశ్వాసం ఉంది. మీరు చెప్పేంత మేము అజ్ఞానం కాదు. అవునండి, ఈ పేపర్లో ఏముంది? ఏమైనా ఉంది ఈ పేపర్లో చెప్పండి. ఏమైనా ఉంది మీ పేపర్లో? ఏమైనా ఉంది ఈ పేపర్లో? ఏమైనా ఉంది? మీరు చెప్తే మేము వినాలా? మీరు చెప్తే వినాలా? మీరు చెప్తే మేము వినాలా? మా సనాతన ధర్మం కోసం మేము మత ప్రచారం చేసుకుంటే పోతే ఈ భారతదేశంలో ఒక్కడైనా సరే క్రైస్తవుగా మారగలడా? ముస్లింగా మారగలడా? అవును, మీరు ఇదే మోక్ష మార్గం అంటున్నారు కదా, హైదరాబాద్ పాత బస్కి వెళ్ళండి మీరు ఒకసారి. వెళ్ళండి మీరు, వెళ్ళండి మీరు.
అక్కడ ఎన్ని చర్చిలు ఉన్నాయి? అన్న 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 అన్న, అక్కడ ఎన్ని చర్చిలు ఉన్నాయి?
మీరా? మీరు వెళ్తారా? మీరు వెళ్ళరు, వెళ్ళరు.
అక్కడ ఎన్ని కాదు కాదు కాదన్నా, అక్కడ ఎన్ని చర్చిలు ఉన్నాయి తెలుసా నీకు?
ఇలాంటి మత్స్యకార గ్రామాలు చెప్పేది నాడు, మత్స్యకార గ్రామాలు అయితే అనాగరికత ఉంటారు కదా, మీరు ఎన్ని చెప్తే నమ్మేస్తారు.
అక్కడ ఎన్ని చర్చిలు ఉన్నాయో తెలుసా మీకు?
మాకు అవసరం లేదు, మీరు వెళ్ళిపోయండి, మీరు వెళ్ళిపోయండి, ఉండక్కర్లేదు. మీరు ఈ గ్రామాల్లో ఉండొద్దండి. మీరు వెళ్ళిపోయండి, మీరు వెళ్ళిపోయండి, ఉండొద్దండి, ఉండొద్దండి, అసలు ఉండొద్దండి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి సార్. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఇలాగా ఇలాగా ఇటా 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 వెళ్ళిపోయింది.
నోరు లేవా మీకు? నోరు లేవా? ఎవరు మీరు? ఎవరు హిందువులు కాదా? మీరు అందరూ సనాతన ధర్మాన్ని పాటించట్లేదా? ఎవడెక్కడ మీరు రావట్లేదు మీకు? కనీసం మీకు ఇంగిత జ్ఞానం లేదా మీకు? మా సనాతన ధర్మం పట్ల పూర్తి విశ్వాసం ఉంది. మీరెవరు మాకు రావడానికి? మీకు అవసరం ఏంటి మీరు వచ్చాను రావడానికి? వెళ్ళిపోయండి మీరు, గ్రామాల్లో రావద్దండి. మీరు గ్రామాల్లో రానక్కర్లేదు, మీరు వెళ్ళిపోయండి, వెళ్ళిపోయండి, వెళ్ళిపోయండి. అసలు మీరు వెళ్ళండి.
ఏమో మీరు పెద్ద అడుక్కోవడానికా?
మేము పెడుతున్నాము ప్రతి 6 నెలలకి సంవత్సరానికి మేము మెడికల్ క్యాంపులు అన్ని ఉచితంగా అన్ని ఇస్తున్నాం.
ఇవన్నీ ఎందుకండి అనవసరమైన మాటలు కదా. చేసుకోండి, మంచిదే, చేసుకుంటాం మేము.
మీరైతే అక్కడ పెట్టుకోండి, చర్చి దగ్గరికి వెళ్ళి పెట్టుకో.
ఎందుకు అనవసరమైన?
ఇక్కడ ఎందుకు? ఇక్కడ ఎందుకు?
చేస్తామన్నాం కదా, వెళ్ళిపోతున్నాం
ఇక్కడ ఎందుకు? ఊర్లో ఎందుకు? మరి ఎంటర్ రావడం ఎందుకు? ఇక్కడ ఎవరున్నారు మీ తాలూకు? అసలు చేస్తారా?
మీకు ముందే చెప్పండి, ఇక్కడ ఉండకండి అని చెప్పండి ముందే.
ఇక్కడ ఎవరున్నారా? కాంప్లైంట్ చేశారు.
ఎవరు లేరండి, ఎవరు ఉన్నారని కాదు.
మరి ఎందుకు ఏ పర్మిషన్ ఇవ్వండి? జార్పుడు రమ్మని ఎవరు? సర్పంచ్ ఇచ్చాడా?
ఎవరు ఇచ్చారు?
ఎమ్మెల్యే ఇచ్చాడు? ఎవరు ఇచ్చాడా?
ఎమ్మెల్యేలు అయ్యి ఎవరు
ఆ రోడ్డు మీద చేసుకోండి అబ్బా, రోడ్డు మీద చేసుకోండి, రోడ్డు మీద చేసుకోండి, మాకు చెప్తారు.
పోలీస్ పర్మిషన్ అయితే అవసరం ఆ హిందూ గ్రామాల్లో రావడానికి అవసరం లేదు. తెలియక వచ్చాం, హిందూ గ్రామాన్ని తెలియక వచ్చాము. వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోతాం.
రోడ్డు మీదకి వెళ్ళిపోండి, వెళ్ళండి.
ఎందుకు అనవసరం మాటలు తెలిసింది కదా, వెళ్ళండి.
అక్కడ చర్చి ఉంది కదా, చర్చి దగ్గరికి వెళ్ళండి.
మాటలు పారించుకోకండి సార్. మనము మనం ఒకటే ఎప్పుడైనా ఒకటి కాదు, ఒకటి ఎప్పుడు కాదు.
ఒకటి ఒకటే
మీరు మతాన్ని మీరు చూస్తున్నారు, మానవత్వాన్ని చూడటం లేదు.
మీరు మేము ఒకటి ఎప్పుడు కాదు.
మీరు మానవత్వాన్ని చూస్తున్నారు, మతాన్ని
ఏం జోక్ ఇది?
చాలా తేడా.
చూస్తున్నారు.
అవునండి, మతానికి రావాలంటే వాళ్ళు ఇంటికి రావాలి. మీరేం ప్రచారం చేసుకోవచ్చు?
అది కాదు, ఇప్పుడు ఒకటే అంటున్నారు.
ఏం మెడికల్ క్యాంప్, తొక్క మెడికల్ క్యాంప్. నువ్వు నన్ను బయటికి
మెడికల్ క్యాంపు ఎలా చేసుకోవాలో ఏంటో మేము చేసుకుంటామండి, మాకు తెలుసని.
పదండి,
పదండి.
మనం మంచిగా వచ్చాము. మీరు మంచిగా రారు కానీ మీరు వెళ్ళండి, నేను ముందే చెప్పాను మీకు.
మెడికల్ క్యాంప్ పెడితే పర్మిషన్ తీసుకోవాలా?
ఫస్టే చెప్పాను మీకు. మీరు మర్యాద చెప్పారు, ఆయన మర్యాదగా అన్నాడు, వెళ్ళిపోతాం.
అమ్మ లేరా లేరా లేరా, కొద్దిగా చెప్పండి మాకు, చెప్పండి రండి.
మాకు చెప్పండి అమ్మా, ఏంటి చెప్పండి రండి
రండి రండి, మీరు చెప్పండి రండి. ఏంటిది పనికి మాల తిరుక్కొని రోడ్డు మీద వీళ్ళు బేవర్సల్లాగా ఇక్కడ నాటకాలు దిగుతున్నారు ఇక్కడ.
ఆయన అయితే అక్కడ ఏదో కథ చెప్పేస్తున్నాడు.
లేచి వెళ్ళిపోతున్నాడు చూడండి, చెప్పేసాను.
ఏం చెప్తున్నారమ్మా? వచ్చేయండి మా మతంలోకి అంటున్నారా?
అదే అంటున్నారా?
మతంలోకి వచ్చేయండి అంటున్నారా?
మీరు ఇదే పని అండి, మరేం పని ఉండదా మీకు? ఇదే పనా? ఇదే పనా మీకు? మరేం పని ఉండదా?
సరే, మీరేమి నువ్వెందుకమ్మా
అన్నారు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయకుండా ఇదేంటండి ఇది? ఎంతవరకు రైట్? మెడికల్ క్యాంపే కదా మీరు చెప్పారు, మరి ఇదేంటి ఇది?
ఏంటి ప్రచారం ఏంటది?
వెళ్ళిపోయి చెప్పమని చెప్పారు.
అవునండి, ఎవరు చెప్పమన్నారు మీకు? వాళ్ళు వచ్చారా మీ దగ్గరికి?
రాలేదు.
రాలేదు కదా, మీరు వెళ్ళిపోవచ్చు కదా.
మీరు చెప్పొచ్చు, మేము చెప్పొచ్చు.
మీరు మట్టుకు మీరు మెడికల్ క్యాంప్ అంటే మెడికల్ క్యాంప్ లాగా ఉండాలా?
ఎక్కడి నుండి వచ్చారు? ఏ ఊరు నుండి వచ్చారు?
వైజాగ్ అండి,
వైజాగ్ నుండి వచ్చారా? ఏంటి మెడికల్ క్యాంపా?
ఏంటిది? అవును, ఈ చట్టాల ప్రకారం మా దగ్గర రమ్మని ఉందా మీకు?
రాజ్యాంగం ఎవరైనా మీరైనా మా దగ్గర రావచ్చు.
మీరు మా దగ్గర రావాల్సి ఉందా?
ఎవరి దగ్గరికి ఎవరైనా వెళ్ళొచ్చు.
కాదండి, మీరు మా దగ్గర రమ్మని చెప్పారా? దీంట్లో చెప్పారా?
ప్రొవైడ్ చేయడం వాళ్ళకి చెప్పేసి వచ్చాం మేము.
మరి ఆవిడ వచ్చి ఏటి అడిగారు మాకు?
వాళ్ళకు అతను పట్టుకొని వెళ్ళిపోయామా?
ఆవిడ ఏటి వచ్చారు మా దగ్గరకు వచ్చి ఏటని చెప్పారు?
మత ప్రచారం కదా,
మీరు మత ప్రచారం చేస్తున్నారు కదా,
మీ దగ్గరికి మేము డైరెక్ట్గా వస్తే మీరు చెయ్యండి, తప్పేట్లేదు. మీరు ఆవిడ కూర్చున్న దగ్గరికి నిల్చున్న దగ్గరికి వెళ్ళడం ఎంతవరకు రైట్? ఇది వైరల్ చేసుకోవడం ఏంటండి?
మీరు అది వైరల్ చేసుకోండి, తప్పులేదు. రానున్న రోజులు ఈ విధంగా ఉంటాయని దేవుడు ముందే చెప్పాడు.
ఆహాహా, అలాగని చెప్పాడు. మీకు చెప్పాడా, మాకు చెప్పాడా? ఏమిటి
ఇప్పటికే మార్చినారు మళ్ళీ
దండిగా, మెడికల్ అంటే మెడికల్ పరంగా చేయాలి, అంతేగాని మనుషులు వాళ్ళు కూర్చున్న వాళ్ళ దగ్గరికి, పని చేసిన వాళ్ళ దగ్గరికి ఏంటండి ప్రేమ?
లేదు, మేము ప్రేమతో మీ దగ్గరికి వచ్చాం,
ప్రేమ ఏంటి?
ఇప్పటికే చెడిపోయారు.
ఇప్పటికే అవుతున్నా ప్రేమ.
ఇంకా ఉండేవాళ్ళు.
మీరు అనౌన్స్ చేయకండి, పబ్లిక్ చేయకండి.
మీరు కౌంటర్ టు కౌంటర్ పేపర్ ఇచ్చుకొని
అంతేగాని మేము వాళ్ళకేం చేయడం లేదు కదా.
చేయమండి, ఇస్తే
తప్పు సార్. నేను భగవద్గీత
చదవమని
చదువు మీకు
కాగితం ఇస్తాను, మీరు చదువుతారా?
అమ్మ మీకేంటి చెప్పారమ్మా వాళ్ళు? అమ్మ మీకేం చెప్పారమ్మా?
ఇవ్వండి సార్, ఇవ్వండి, చదువుతాం,
చెప్పారమ్మ, మీకేం చెప్పారు?
పబ్లిక్ చేయకండి.
మీకేం చెప్పారు చెప్పమ్మా?
చదువుతాం సార్. భగవద్గీత ఏదైనా చదువుతాం, ఖురాన్ కూడా మేము చదువుతాం.
కాదు, మెడికల్ క్యాంప్ అని చెప్పారా, మతంలో జాయిన్ అవ్వమని చెప్పారా? దేవుడు మంచోడు అని చెప్పారా?
ఒకప్పుడు మేము
చెప్పండి గురుగారు, ఆవిడ దగ్గర చెప్పండి, ఆవిడ దగ్గర చెప్పండి, ఆవిడ దగ్గర చెప్పండి. ఏటని చెప్పారు? మెడికల్ క్యాంప్ అని చెప్పారు, ఏటని చెప్పారు చెప్పండి ఆవిడ. రామ్మా ఒకసారి రామ్మా.
ఏం నమ్ముకోండి, ఏం నమ్ముకుంటారు, ఏం నమ్ముకోండి?
అరే ఎందుకు నమ్ముకుంటారండి? మా దేవుడు లేడండి మాకు, మా దేవుడు లేడా?
నమ్ముకోండి.
మేము మీ దగ్గరకు వచ్చి అలాగే మా హిందూ మతంకి వచ్చేయండి, మా హిందూ మతంకి వచ్చేయండి, మీరు మా హిందూ మతం మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి.
మా దేవుడు లేడా? ఫోన్లండి, మీరు ఊరిలో అనౌన్స్ చేయకండి.
వేయండి ఒక్కొక్కటి వేయండి రా, ఒక్కొక్కటి వేయండి రా ముందు తరా చూసుకుందామా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మా దేవుడు లేడా? మీరు మా ప్రచారం ఎందుకు చేస్తారు?
ఏడు పనులే వేయండి ఒకటి వేయండి రా, అంబి కొడుకులకి
మా దేవుడు లేడండి.
అనౌన్స్ చేసుకుని ఉన్నారు.
అడక్క వీళ్ళు అత్యాచారం అవుతుంది కదా.
ఆవిడ అడిగినోడు లేక ఇలా సామరస్యంగా అడుగుతుంటే మీకు ఎక్స్టెండ్ అయిపోతుంది.
క్రైస్తవ సమాజమా, 2023 సంవత్సరం వరకు జరిగిన మతదాడుల విషయమై మౌనంగా ఉన్నాం, మరింత పెరుగుతూ ఉన్నాయి. 2024 సంవత్సరంలో జరిగిన మతదాడుల విషయమై మౌనంగా ఉన్నాం, ప్రభుత్వాలే మతదాడులకు పరోక్షంగా సహకరించాయి. 2025 సంవత్సరంలో అనగా ఈ సంవత్సరంలో జరుగుతున్న దాడులు చూస్తుంటే హిందోన్మాదులు ప్రభుత్వంలో భాగంగా మారుతున్నాయా అనిపిస్తున్నాయి. చట్ట వ్యతిరేకంగా దాడులు జరిగినప్పుడు కేసులు పెట్టకపోవడం దైవభక్తి కానే కాదు. దేవుడు కూడా హింసించున్న సౌలును అడ్డుకున్నాడు. మరొకరు క్రీస్తును బట్టి శ్రమను అనుభవించాలంటారు. కేసులు పెట్టినంత మాత్రాన నీవు కూడా పలుమార్లు కోర్టుకి తిరిగి శ్రమలో కొనసాగాల్సి వస్తుంది. క్రైస్తవుడా, నేటి రాజ్యాంగ పాలనలో దేవుడు అనుగ్రహించిన మత స్వాతంత్రపు హక్కులకు దాడుల విషయంలో నిర్లక్ష్యం చేస్తే హింసలకు పరోక్షంగా పెంచిన వాడివే కాదు, దేవుని రాజు సువార్తకు ఆటంకాలను అనుమతించిన వాడు కూడా అవుతావు. ప్రార్థిద్దాం, ప్రతిఘటిద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక.